V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సార్ సత్య సార్, నేను స్కై డిష్ నుంచి వస్తున్నాను. డిష్ ఇన్స్టాలేషన్ కోసం సత్య గారు రిక్వెస్ట్ పెట్టారు.
కూర్చోండి.
ఎవర్రా?
డిష్ టీవీ వాడు సత్య గారు కావాలంట.
మా చిన్నోడు మరీ బాధ్యత లేకుండా తయారయ్యాడయ్యా.
రిక్వెస్ట్ పెట్టగానే వచ్చేసాడు నాన్న.
అలా సాగుతుందాడికి.
మా ఫ్యామిలీ కష్టాలు మీకు తెలీదు. అసలు మా తమ్ముడు గడు
అప్లై చేయగానే బ్యాంక్ వాడు ఉద్యోగం ఇచ్చేశారు.
అడగానే పిల్ల పెళ్లి కొప్పేసుకుంది.
రిక్వెస్ట్ పెట్టగానే ఎలా ఉంటాడో తెలియపోయి డ్రమ్ము మోతట్టుకు నువ్వు వచ్చావు. ఆడి వైభోగం అలా ఉంది.
అనయ్య
సత్య
స్కై డిషా?
అవును sir.
Please come with me. అనయ్య స్టవ్ పైన సాంబార్ ఉంది, తిప్పుతూ ఉండు కొంచెం. పదండి.
సార్ మీరు ఏమనుకోకపోతే ఒక విషయం అడుగుతాను సార్.
మా అన్నల గురించేనా?
అవును సార్. ఏం చేస్తూ ఉంటారు సార్ వీళ్ళు అసలు?
ఇవాళ బుధవారం కదండి. మా పెద్దన్న ఏమో న్యూస్ పేపర్తో కిరీటాలు పడవలు చేసుకుంటున్నాడు, రెండో వాడేమో సైకిల్ టైర్తో ఆడుకుంటున్నాడు. మా నాన్నగారిని చూశారు కదా, చేతులకు నెయిల్ పాలిష్ అది వేసుకుంటూ టైం పాస్ చేస్తుంటారు.
ఎక్కడైనా సార్? మరి ఇంట్లో లేడీస్?
మా అమ్మగారు చిన్నప్పుడే పోయారు. మా అన్నయ్యలు ఇద్దరికి పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఉద్యోగాలు లేవు. నాకు ఉద్యోగం రాగానే పెళ్లి కుదిరింది. విలన్ అయిపోయాను వీళ్ళందరికీ. అంతులేని కథలో జయప్రద టైప్ అండి నేను. స్లీవ్లెస్ జాకెట్లను ఒంటరి కష్టాలు.
మీరు పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్. ఎక్కడో అమ్మాయిని తీసుకొచ్చి అనవసరంగా ఈ మగ హాస్టల్లో పడేకండి సార్. మరీ ఇలా చొరవ తీసుకుని చెప్తున్నాను అనుకోకండి సార్. అందరికీ పెళ్ళిళ్ళు అయినా ఈ జాయింట్ ఫ్యామిలీలో కష్టం. అటువంటిది ఈ బ్యాచులర్ కొంపలో చాలా ఇబ్బంది పడిపోతారు సార్. ఎందుకంటే నేను కూడా జాయింట్ ఫ్యామిలీ జైలు పక్షినే సార్. ఆఖరికి మా ఆవిడకి I love you చెప్పాలన్నా వాట్సాప్ చేయాలి సార్. నేను ఎంతకన్నా చెప్తే బాగోదు సార్.
మీ పేరేంటి బ్రదర్?
సాయిబాబు అండి. నేను కూడా జయప్రదనే, కాకపోతే సిరిసిరి మువ్వలో జయప్రదలాగా మోగగా రోధిస్తూ ఉంటా. ఆయ్.
తనే మేడం కిరణ్.
మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం మేడం.
ఏం చేస్తుంటాడు శ్రవంతి ఆ క్యాండిడేట్?
రోజు టిక్టాక్ వీడియోస్ చేస్తుంటాడు మేడం. చాలా టాలెంటెడ్. ఫోర్ ల్యాక్ ఫాలోవర్స్ ఉన్నారు.
పని లేనప్పుడు ఏం చేస్తుంటాడని కాదు శ్రవంతి, పని ఏం చేస్తుంటాడు అని.
Real estate madam. ఇప్పుడు అపార్ట్మెంట్ బయట టూలెట్ బోర్డ్స్ ఉంటాయి కదా మేడం, కిరణ్ తన ఫ్రెండ్స్ వెళ్ళి ఆ బోర్డులు పీకేస్తారు. అంటే ఇల్లు వెతికే వాళ్ళకి తెలియదు కదా మేడం. చచ్చినట్టు హాఫ్ మంత్ రెంట్ ఇవ్వాలి వాళ్ళు.
Worst fellows. ఏది ఇంకోసారి చూపెట్టు అబ్బాయిని.
యుద్ధానికి సిద్ధం. ఎలా ఉంది?
ఏంటి కిరణ్ ఇది అసహ్యంగా?
ఏ మా ఫ్రెండ్స్ ఏదో సరదాగా ఇది మన ఫస్ట్ నైట్ రోజు ఇంటి బయట పెడదామని ప్లాన్ చేశారు. నేను నో చెప్పేశా. బుజ్జి బుజ్జి, కాసేపు ఆ పోస్టర్ గురించి వదిలేసి హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం చెప్పు.
మాల్దీవ్స్ వెళ్దామా? ఈ మధ్య సినిమా వాళ్ళంతా అక్కడికి వెళ్తున్నారట. యాక్చువల్లీ నీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురా, ఫోటోలు దిగి ప్రెస్ వాళ్ళకి ఇద్దాం. లేకపోతే ఏంటి కిరణ్, మా నాన్న ఒప్పుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఒప్పుకోకపోతే హనీమూన్ కాదు కదా పెళ్లి ఖర్చులు కూడా డబ్బులు లేవు మన దగ్గర.
ఏయ్, నువ్వు డబ్బుల గురించి ఆలోచించుకో, నేనేదో జుగాడు చేస్తానుగా. బుజ్జి బుజ్జి, మీ నాన్న గురించి వదిలేసి మన హనీమూన్ గురించి చెప్పవే. కిరణ్, హాయ్. నువ్వు వెళ్ళు, నేను పార్లర్కి వచ్చి కలుస్తా.
ఆ డస్ట్బిన్లో పడే.
కరెక్ట్ టైంకి వస్తారా బాబు.
వస్తున్నా మేడం.
ఏ లే లే, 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 లే.
అబ్బా!
పిచ్చి ముండా, అంత కంగారేంటి నీకు? ఇప్పటి వరకు ఎంత పోయిందే?
మ్మ్. ఏడు వేల ఐదు వందలు.
ఏడు వేల ఐదు వందలా?
హలో, అది ఒక్కరోజు లెక్క. ఈ ఏడు వేల ఐదు వందలతో కలిపి రెండు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు, రౌండ్ ఫిగర్ మూడు.
దివ్యా,
ఆ అమ్మా.
నేను మీ సేవ వరకు వెళ్తున్నాను, మీరిద్దరూ భోంచేసేసేయండి సరేనా? ఇదిగో అంట్లు కనుక సింకులో వదిలేస్తే మీ కంప్యూటర్ కిరోసిన్ పోసి తగలబెట్టేస్తా.
సరే. మా అమ్మకు అసలు చారు పెట్టడమే రాదు. ఛస్!
మూడు లక్షలు అప్పు పెట్టుకుని ఇంత ధీమాగా ఎలా ఉన్నావే అసలు?
ఇప్పుడు నేను తిండి మానేసి ఆ మూల కూర్చొని జుట్టు పోసుకొని సోకాలు పెడితే మీ నాన్న మా నాన్న వచ్చి డబ్బులు ఇస్తారా? లేదు కదా, మరెందుకే ఏడవడం?
ఏదో ఒక రోజు పోలీసులు వచ్చి నిన్ను పట్టుకెళ్ళడం ఖాయం. ఆ తర్వాత న్యూస్ ఛానల్స్ వాళ్ళు వచ్చి నన్ను ఇంటర్వ్యూ తీసుకో.
ఓయ్, తమ్ముడు వస్తున్నాడు.
అక్క, నీ వెడ్డింగ్ కార్డ్స్ వచ్చాయి.
ఈ డిజైన్ ఏంట్రా ఇంత చీప్గా ఉంది?
నాన్న అసలు కార్డ్సే వద్దన్నాడే, నేనే బలవంతాన్ని పాతిక కొట్టించాను. ఏదో ఒక డిజైన్లే. అవును, బావగారు ఎప్పుడు వస్తున్నారే?
ఏమో కానీ చారు చాలా బాగుంది, మొత్తం తినే. సింక్లో అంట్లున్నాయి, అమ్మ నిన్ను మొత్తం తోమేళ్ల మంది తోమేశాడు.
అసలు నీ గురించి పూర్తిగా తెలిసే పెళ్లి చేసుకుంటున్నాడంటే బావా?
దాని గురించి మీకే సరిగ్గా తెలీదు, ఇంకా బెంగళూరులో ఉండేవాడికి ఎలా తెలుస్తుంది?
ఏదో ఒకట్లే కానీ నాకు పనుంది, నేను వెళ్తున్నా.
బాలు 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 పిలిస్తే అట్నే వస్తుంది. ఆఫీస్లో హాఫ్ డేనా?
జయనగర్లో చిన్న పనుండి వచ్చాను సార్.
ఓహో, పెళ్లి కార్డా?
మా పెళ్లి కార్డు వచ్చింది.
అప్పుడే పెళ్లి దాకా వచ్చిందా? కార్డు కూడా ప్రింట్ అయింది. మీ పేరెంట్స్ ఉంటే బాగుండేదే.
కాఫీ తాగుతారా?
సార్, కల్పన గారు.
వినపడుతుంది కదా, మేడం డ్యూటీలో ఉంది.
శ్రీధర్?
అవునండి.
మీతో ఫోన్లో మాట్లాడింది నేనే.
Hello sir.
Madam బిజీగా ఉంది, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఓకే అండి,
పదండి. లోపల సీన్ చూసి కంగారు పడ్డావా? ప్రొఫెషన్లో కొన్ని కొన్ని తప్పవు కదా, మా ఉద్యోగం అలాంటిది.
Of course.
కల్పన భర్త చనిపోయి పన్నెండేళ్లు దాటిపోయింది. అప్పటినుంచి ధైర్యంగా ఒంటరిగా బాబును పెంచుకుంటూ వచ్చింది. కొన్నేళ్లు పోతే వాడు కూడా రెక్కలొచ్చి ఎగిరిపోతాడు. నేను మా ఆవిడ తన వెల్విషర్స్. అందుకనే ఈ వయసులో ఒక పార్ట్నర్ని వెతుక్కోమ్మా అని మేమే బలవంతం చేసి ఈ పెళ్లికి ఒప్పించాం. మీ అబ్బాయి
వాడు ఫిఫ్త్ చదువుతున్నాడు సార్. నా కొడుకు రెండేళ్ళు ఉన్నప్పుడే నా ఎక్స్ వైఫ్ శ్రీలంక వెళ్ళిపోయింది. She got married again. నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన రావడానికి చాలా కాలం పట్టింది.
బాబాయ్.
కమాన్, కూర్చోండి, మాట్లాడుతూ ఉండండి, వస్తాను.
కూర్చోండి,
ఇబ్బంది పడకుండా మాట్లాడుకోండి, నేను లోపల ఉంటాను.
సరే.
రైట్.
నానా నానా పెళ్ళి ఎలానో చాలా సింపుల్గా చేసేస్తున్నాము. రిసెప్షన్ అనేది ఏదైనా మంచి హోటల్లో చూసి చేద్దాం నానా.
నానా, ఖర్చులో ఖర్చు, నా పెళ్లి కూడా చేసేనా ఇంటికి పెద్ద కొడుకుని.
మరి నాకు ఆర్డర్లో వద్దాం రా అన్నయ్య.
అందరం చేసుకుందాంరా. మీ అమ్మ పోయి చాలా కాలం అయింది. నేను కూడా లైఫ్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నాను.
డాక్యుమెంట్స్ రీసబ్మిట్ చేయమన్నారు, మండే చేస్తా.
సరే, but Monday without fail submit చేసి.
సరే చేస్తాలే, కానీ నువ్వు ఇదివరకు యుఎస్లో ఉన్నప్పుడు విక్టోరియా సీక్రెట్ స్టోర్కి వెళ్ళావా ఎప్పుడైనా?
మా ఓనర్ వచ్చాడు.
వాడేంటి ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటాడు? వాడున్నా సరే నువ్వు నాతోనే మాట్లాడు.
హైదరాబాద్ ఉడికి మాట్లాడు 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 మాట్లాడు.
సరే, నాకు వీసా వచ్చేలోపు నువ్వు యుఎస్కి వెళ్తే విక్టోరియా సీక్రెట్ స్టోర్ నుంచి నాకు కొన్ని పట్టుకురావాలి, సరేనా? బాలచందర్ ఉన్నావా?
బాలసుబ్రహ్మణ్యం. సరే పట్టుకొస్తా.
ఓ సిగ్గుపడుతున్నావా?
అయినా ఆ కబాబ్ మీ హడ్డిగడున్నంత వరకు నువ్వు నాతో మాట్లాడవు గానీ వెళ్ళు, ఇద్దరెళ్ళి సరసాలాడండి, నేను పడుకుంటా.
Thank you, same to you.
ముద్దు పెట్టిందా? నాకు తెలుసులే. ఇక తీసుకో ఐస్ క్రీమ్, చల్లగుంటది.
ఫోన్ ఇవ్వు.
నాన్న ఏం చెప్పాడక్కా?
అసలు నీ వయసు ఏంటి, నువ్వు చేస్తున్న పనేంటి? అరే టిక్ టాక్ వీడియోలు చూసి ప్రేమించడం ఏంటి, నాకు అర్థం కాదు. ఆ బేవర్స్ గాడి ఫోటో చూపించు, చూపించు. అరే వీళ్ళంతా ఎవరే?
కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అక్క. చేనేత కార్మికులకు సంఘీభావం తెలుపుతూ ఒక వీడియో చేశారక్క, సూపర్ ఉంటుంది. అందులో స్టిల్లే ఇది.
నీకేమైనా పిచ్చా వెర్రా? సంఘీభావం అంటే అర్థమేంటి? చేనేత కార్మికులంటే ఏం పని చేస్తారే? ఏం తెలీదు. సరే, ఇందులో వాడెవడు? కిరణ్ ఎవడు?
నేను చెప్పను, నేనేం చేసినా నాన్నకు నచ్చదు. నువ్వేనా అర్థం చేసుకుంటావు అనుకున్నానక్క. కిరణ్ చాలా టాలెంటెడ్, నేను కిరణ్నే పెళ్లి చేసుకుంటాను.
ఆడి టాలెంట్లన్నీ వీడియోలోనే చూపించాడా లేదా నీ దగ్గర కూడా?
చిచ్చే లేదక్కా, కిరణ్ అలాంటి వాడు కాదు. ఆడవాళ్ళంటే చాలా రెస్పెక్ట్. ఆగు, ఉమెన్స్ డే రోజు చేసిన వీడియో చూపిస్తాను నీకు.
లాగి పెట్టి ఒక్కటిచ్చానంటే ఇందుకు కాదు మీ నాన్న కోపం వచ్చేది. మీకు పెళ్ళంటే జోకులైపోయిందే. ఇక ముందు ప్రేమ పెళ్ళి అని వీడితో ఏమైనా మాట్లాడవనుకో, మీ నాన్న కాదు నేను తంతా నిన్ను. అసలు నిన్ను కాదు, ఆ లోపలికి తోసి తోలు తీసేయాలంతే. ఇంకోసారి వీడితో ప్రేమ పెళ్ళని ఏమైనా మాట్లాడతావా? ఏ ఛే, ఏం వినబడి చావట్లా. ముందు మాట్లాడి ఆ తర్వాత ఏడు.
మాట్లాడను.
చూడు, అంతా నీ మంచి కోసమే కదా. ఇక మీద వీటితో ప్రేమ పెళ్ళి అని మాట్లాడితే నేనే తంతా.
చెప్పు.
మా నాన్నకు మన గురించి జస్ట్ అది హింట్ ఉందనుకున్నాను కిరణ్, కానీ మొత్తం తెలుసు. నాకు భయంగా ఉంది. మనం తొందరగా పెళ్లి చేసేసుకుందాం కిరణ్.
ఓ, నేనేదో ఒకటి చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు.
భయంగా ఉందిరా.
ఏమైంది మచ్చా?
వాళ్ళ నాన్నకి మొత్తం తెలిసిపోయిందంట. అర్జెంటుగా ఏదోటి చేయాలి.
వాళ్ళ నాన్ననా?
ఏహే, మేమేదోటి చేయాలంటున్నాను.
ఆర్య సమాజ్కి వెళ్ళి పెళ్లి చేసుకోండి. ఇక్కడికి వచ్చి ఎన్ని చేయాలి తగినా ఇంత మించి ఐడియాలు రావు మనకి.
రేయ్, పెళ్ళి అయిన తర్వాత ఇల్లు అద్దెకి తీసుకోవాలా? ఆ ఇంటికి అడ్వాన్సు, ఫర్నిచరు, ఖర్చులకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడరా?
మా నాన్న లోన్ ఫైనల్ ఇన్స్టాల్మెంట్ కట్టమని డబ్బులు ఇచ్చాడు. అది ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా కట్టొచ్చు. ముందెళ్ళి పెళ్లి చేసుకోండి.
వద్దురా, ఇంట్లో తెలిస్తే ఏం చేస్తావు?
ఈడు ఆరి సమాజే.
మన డబ్బు అయితే భయపడాలి మచ్చా, ఏం కాదు. డబ్బు కట్టకపోతే బ్యాంక్ వాడికి బొక్క. మా బాబు మరీ భయస్తాడు. మీరు వెళ్ళి పెళ్లి చేసుకోండి.
నీలా తెగింపు ఉండాలిరా లైఫ్లో. నేను మా అక్క మరీ బిత్తరగాళ్ళ పెరిగాం. గీజరు ఇస్త్రీ పెట్టి ఒకేసారి ఆన్ చేస్తే ఎక్కడ ఫ్యూజ్ ఎగిరిపోద్దో అని ప్రతి విషయంలోని మరీ అతి జాగ్రత్తగా ఉంటాం. ఛీ.
నీ సేవింగ్స్ అకౌంట్ ఉన్న బ్యాంక్కి వెళ్ళి పర్సనల్ లోన్ అప్లై చేద్దాం. ఆ వచ్చిన డబ్బుతో ఆ బిల్ కట్టేద్దాం. మెల్లగా ఆ లోన్ ఈఎంఐ కట్టుకుంటూ తీర్చేద్దాం. ఒకవేళ లోన్ రిజెక్ట్ అయిందనుకో.
ఓకే అండి.
లోన్ ఎప్పుడు వస్తుందండి?
అంటే నేను కొత్తగా జాయిన్ అయ్యానండి, మా బాస్తో డిస్కస్ చేసుకొని చెప్పలేను. లోన్ కన్ఫర్మ్ అవుతేనే మీ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ వస్తుందండి.
దీంట్లో ఆల్టర్నేట్ నెంబర్గా మా అమ్మ నెంబర్ ఇచ్చాను, కానీ లోన్కి సంబంధించిన ఏ మెసేజ్ అయినా నా నెంబర్కే వచ్చేలా చూడండి.
అయిందా?
అయింది సార్.
సిగ్నేచర్స్ అన్ని ప్రాపర్గా పెట్టారమ్మా? మీకు మెసేజ్ వస్తుందిలే.
దీంట్లో ఆల్టర్నేట్ నెంబర్గా
ఏం లేదు సార్. ఓకే పద వెళ్దాం.
ఇదిగో, ఈ వాటికి నేను ఈ పని చూసుకుంటాను, నువ్వు ఇంటికి వెళ్ళు. కొత్త పెళ్ళిందిగా.
Thank you sir.
మీ నాన్న అన్నయ్యలకి గొడవైంది.
ఓహో,
టీవీలో తమన్నా పాట చూసి తను నాకిచ్చి పెళ్లి చేయండిరా అన్నారట. దానికి మీ అన్నయ్యలు ఒప్పుకోలేదని గదిలోండి బయటికి తరిమేశారు.
అరే రే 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 రే,
వాళ్ళు మన గదిలోనే ఉంటారట.
అవునా? ఏంటదే మన రూమ్లోనా? మరి మనము?
అరవకు అరవకు, వాళ్ళ గొడవ సెటిల్ అయ్యేదాకా మన హాల్లోనే పడుకోవాలి.
ఒరే సత్య, అర్జెంటుగా లాయర్ని పిలిపించరా. ఆస్తులు రాయించేసిన నాన్న ఇంట్లో బయటికి గిడేద్దాం. అప్పుడు దాకా మీ ఇద్దరు మీ రూమ్లోనే.
నువ్వే చెప్పమ్మా, ఈ వయసులో మాట్లాడవలసిన మాటలేనావి? ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటానంటున్నాడు. ఏ హీరోయిన్లో మన వాళ్ళు లేరా? ఆ అమ్మాయి ఎవరా అన్నయ్య? ఐటమ్ సాంగ్ చేసింది, ఈ మధ్య తెగ హిట్ అయిపోయింది.
ఆ ప్లాప్ సినిమాల హీరోయిన్ గురించి నాకు చెప్పకు. రేయ్, నువ్వు ఆ లాయర్ సంగతి చూడు.
జనాలు సినిమా హాల్కి రాకపోతే అమ్మాయి ఏం చేస్తుందిరా?
పెళ్లి టైంలో అంతమందిలో ఉన్నా మనం హ్యాపీగానే ఉన్నాం. ఈ ఇంట్లో ఆ మాత్రం ప్రైవసీ కూడా దొరికి సావట్లేదు నాకు. మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం ఉషా, నీతో ఆ కొంచెం సేపైనా హ్యాపీగా ఉండొచ్చు నేను.
తర్వాత ప్రోగ్రామ్ ఏంటి?
ఆ, ఆ.
నీకు అర్థమైందని నాకు తెలుసు. నీ పోలీస్ చూపులు నా దగ్గర చూడుకో. చెప్పు,
ఏం ప్రోగ్రాం పిన్ని?
ఎక్స్ప్లెయిన్ చేయమంటావా?
పిల్లలున్నారు పిన్ని.
పోనీ మా ఇంట్లో అరేంజ్ చేయనా? నేను మీ బాబాయి స్రవంతి ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటాం, ఓకేనా? ఏమంటావు?
పిన్ని, నా వయసు ఎంత? మీరు ఇలా మాట్లాడడం నాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం చేసుకోండి. జరగాల్సింది జరుగుతుంది, తొందర ఏముంది చెప్పండి. ఆ, అవును, స్రవంతేది?
దాని లవ్ మ్యాటర్ నీకు తెలుసు కదా.
ఉమ్.
ఈ మధ్య మీ బాబాయ్ దాన్ని కొట్టే వరకు వచ్చారు. అప్పటి నుంచి దానికి మాకు మాటలు సరిగా లేవు. ఎప్పుడు చూసినా ఆరోగ్యం బాగలేదంటుంది, బయటే తిరుగుతుంటుంది. ఏం చేయమంటావు?
ఉమ్, సర్లే, నేను మళ్ళీ తనతో ఒకసారి మాట్లాడతాను. నువ్వేం బాధపడకు.
బయలుదేరదామా? పద.
ఉమ్. సరే బాబాయ్,
మళ్ళీ ఒకసారి ఆలోచించు.
నేనంతా చూసుకుంటానుగా, నువ్వు వెళ్ళరా పిన్ని.
ఓకే శ్రీధర్. అలాగేనండి, కలుద్దాం.